Hi friends, welcome back to our channel. It's me Joy Praneeth. ఈరోజు మన వీడియోలో కోరామెను చేపల పులుసు ఎలా చేసుకుందామో చూద్దాము. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే please do like, share and subscribe. First వీటి చేపలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని పసుపు అండ్ సాల్ట్, లెమన్ వేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఇప్పుడు కర్రీకి కావాల్సిన ఆనియన్స్ అండ్ మిర్చిని కట్ చేసుకుందామండి. సో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనకి కర్రీకి కావాల్సిన పులుపు అనేది మనం అరేంజ్ చేసుకోవాలి. సో మీకు ఎంత పులుపు అయితే మీకు నచ్చుతుందో అంత క్వాంటిటీ చింతపండు లాంటిది మీరు వేసుకొని నీళ్ళలో ఒక పది నిమిషాల పాటు ఇవి కలుపుకునేదాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చేపలన్నింటినీ వేసుకొని సో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మిర్చి, ఆనియన్స్ని యాడ్ చేసుకుందాం. సో ఇవన్నీ కూడా బాగా చేపలకి పట్టాలి. అండ్ అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుందాము. ముక్కకి పట్టేలాగా ఉప్పు అండ్ కారం కూడా కలుపుకొని పెట్టుకోవాలి. సో ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత ఈ కారం ఉప్పు మొత్తం ముక్కలన్నింటికి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాము. మొత్తం ఇవన్నీ ఆయిల్ వేసుకుందామండి. మీకు ఎంత ఆయిల్ అయితే సరిపడుతుందో, ఆయిల్ తక్కువైతే మళ్ళీ నీసు స్మెల్ అనేది వస్తుంది. సో మీరు చూసి ఈ ఆయిల్ అనేది వేసుకోండి. అండ్ అలాగే అల్లం పేస్ట్ కూడా మీరు మొత్తం అన్నీ కలిపేలాగా అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. సో అల్లం పేస్ట్ ముక్కలకి అండ్ ఆనియన్స్ మొత్తం కర్రీ అన్నిటికీ పట్టేలాగా ఈ మొత్తం అన్నిటినీ కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకోండి. సో ప్లీజ్ అండి, మీరు నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ లైక్ అయితే చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా మొత్తం కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే ఇవన్నీ ముక్కలు నానబెట్టాలి. ఇప్పుడు మీరు పులుపుకి తగినటువంటి చింతపండును కలుపుకొని సో మొత్తం మెత్తగా పీసుకొని ఆ రసం అనేది ఆ వాటర్లోకి దిగేలాగా మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆ చింతపిక్క పిక్కలు పక్కకు తీసేసి సో ఆ చింతపండు పులుపు అనేది యాడ్ చేసుకుందాము. పది నిమిషాలు మగ్గిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో చింతపండు యాడ్ చేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో స్టవ్ పైన మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి పులుసు అనేది, చేపల పులుసు అనేది పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు బాగా కుక్ చేయాలి. ఇట్లా బాగా కుక్ అవుతుందండి. సో మనం మధ్యలో ఇలా తీస్తూ బౌల్ని తిప్పుతూ ఉండాలి, లేదంటే ముక్కలు మాడిపోయి అడుగంటుకుంటాయి. సో మీకు తెలిసిన విధంగా ఒకసారి చూడండి. ఇంతేనండి కోరామెను చేపల పులుసు ఈ విధంగా చేసుకోవాలి. నా స్టైల్లో నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్.